నమస్తే మహామాయ శ్రీపీఠే సురపూజితే శంఖచక్రరాస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు రాశి ఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ప్రతి చాకచక్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు, నిలదొక్కుంటారు. కానీ కొంచెం కోర్టు వ్యవహారాలు ఏమన్నా ఉంటే కొలిక్కి వస్తాయి. రుణాలు కూడా తీర్చే అవకాశం వస్తుంది. భయపడకండి. దేనికైనా సరే భయపడి మనం సాధించేది ఏమీ లేదు. దేనైనా సరే జాగ్రత్తగా చేసుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. కానీ అప్పుడప్పుడు కొంచెం చికాకు, ఉద్రేకం ఉద్రేకం పెరుగుతూ ఉంటుంది. భార్య కూడా కొన్ని మాటలు శ్రీమతి గారి మొండి వైఖరి మీకు ఎంతో చికాకు కలిగిస్తూ ఉంటుంది. పిల్లలు కూడా చదువుల్లో రాణిస్తారు అని అనుకుంటారు, కానీ వాళ్ళు కూడా జ్ఞాపకాలతో కాలం వృధా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనసుకి ప్రశాంతత కోల్పోతూ ఉంటారు. ఈ మేషరాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి టైంని జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు మీకు మీ ఇష్టదైవాన్ని నిత్యము కాసేపు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విషయాలు కూడా పురోగతి కానవస్తుంది.